హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిమ్మిరి బాలకృష్ణ, ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఆర్గనైజేషన్. టాపిక్ వచ్చేసాను, ప్రజా సమస్యల మీద ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు, అధికారులు అప్పీల్ చేసుకున్నా కానీ రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుంది అనే టాపిక్ మీద. ఫస్ట్ వన్ వచ్చేస్తే పబ్లిక్ గ్రీవెన్స్ రీఅడ్రసల్ సిస్టమ్, సోమవారం అర్జీలు స్పందన, వివిధ కార్యక్రమాలతోటి ప్రతి సోమవారం అర్జీలు ప్రభుత్వం తీసుకుంటూ ఉంటుంది. కలెక్టర్ ఆఫీసులో, ఎస్పీ ఆఫీసులో అర్జీలు తీసుకుంటూ ఉంటారు. దాంట్లో ఒక జస్ట్ రెవెన్యూ సమస్య వస్తే, ఏదో ఒక రైతు ఒక రెవెన్యూ పరమైన సమస్య ఏదైనా ప్రీవియస్గా ఒకసారి ఎంఆర్ఓ దగ్గర సమస్య పరిష్కారం కాకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఆ కలెక్టర్ గారి పోయి మన అప్లికేషన్ మా అర్జీ ఇస్తే కన్సర్న్ కలెక్టర్ గారికే, కన్సర్న్ ఎంఆర్ఓ గారికే ఫార్వర్డ్ చేస్తారు. అది పూర్తిగా పరిష్కారం అవుతుందా అని చెప్పలేని పరిస్థితి. అంటే మనం ఒక అర్జీ ఇస్తాము, జస్ట్ ఒక రిప్రజెంటేషన్ మనం ఇస్తాము. ఇచ్చిన రిప్రజెంటేషను కన్సర్న్ ఆఫీసర్ పంపిస్తారు. మనకే ఒక అక్నాలజ్మెంట్ చిన్న స్లిప్, ఒక హాఫ్ పేపర్ స్లిప్ ఇస్తారు. ఆ సమస్య పరిష్కారం అయిందా స్టేటస్ మాత్రం మనకి ఏమి తెలియదు. ఆ ఎంఆర్ఓ దగ్గరికి పోతే వాళ్ళు దాన్ని నాంచి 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 చివరికి సమస్య పరిష్కారం కాదు. అది పాస్బుక్లు కానీ ఇంకా రెవెన్యూ సమస్యలు కానీ చాలా సమస్యలు ఉంటాయి అని మనం పూర్తి ఎక్స్ప్లెయిన్ చేయలేని సమస్యలు కొన్ని ఉంటాయి. ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన ఆ రైతుకు కానీ ఆ సిటిజన్ కానీ ఆ సమస్య తెలుస్తుంటుంది, కానీ పూర్తిగా సమస్య పరిష్కారం కాదు. నేను ఇచ్చిన అర్జీ మీద రిప్లై ఏమి ఇచ్చారనేది మాత్రం అడగటానికి ఏమి ఉండదు. అక్కడేమి మనకేం మీ సమస్య ఈ విధంగా పరిష్కారం కాలని రిటర్న్ వ్రాతపూర్వకంగా మీకు ఇవ్వరు. అసలు సమస్య పరిష్కారం కాదు. కలెక్టర్ గారు పోయినా ఉపయోగం ఉండదు. ఫస్ట్ ఎంఆర్ఓ దగ్గర పోతారు, ఆర్డీఓ దగ్గర పోతారు, కలెక్టర్ గారు పోతారు. సరే, ఏదైనా కొంతమంది నేరు కలెక్టర్ గారికి పోయి మండే గ్రీవెన్స్లు ఇస్తారు. ఆ సమస్య పరిష్కారం కాదు. మీకు ఈజీ మెథడ్ సిస్టమ్ చెబుతాను. మ్యాక్సిమం మీకు రిప్లై ఏమి ఇచ్చారో స్టేటస్ తెలుస్తుంది. మన ఆన్లైన్లో పీజీఆర్ఎస్ సిస్టమ్ ఉంటుంది. గతంలో వచ్చేసాను మీకోసం అని ఉండేది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు స్పందన అని పెట్టారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి మీకోసం అని పెట్టారు. PGRS public grievance redressal system మన ఆన్లైన్లో కొట్టుకున్న వస్తుంది, అది చేసుకోవచ్చు కూడా. దాని హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చున్నారు. అది రకరకాల మారుస్తున్నారు నెంబర్లు కూడా. మీకు కామెంట్లో ఆ నెంబర్ కూడా పెడతాను.
మెయిన్ మనకు దాంట్లో మనకు ఉపయోగం ఏంటంటే, నేరు కలెక్టర్ గారికి మన అర్జీ నేరుగా ఇచ్చే కంటే కూడా ఆన్లైన్లో మన కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవడం వల్ల ఆ కంప్లైంట్ స్టేటస్ వెంటనే తెలుస్తుంది. మనకు మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, కంప్లైంట్ నెంబర్ వస్తుంది. ఆ కంప్లైంట్ కూడా వాళ్ళ కన్సర్న్ ఆఫీసర్ ఎవరు ఫార్వర్డ్ చేస్తుంది కూడా క్లియర్గా ఉంటుంది. ఆ ఫార్వర్డ్ చేసింది కూడా ఏ స్టేటస్లో ఉంది, ఎన్ని రోజులు క్లోజ్ చేయాలి, SLA period అంటారు. ఆ సమయంలో పూర్తి చేయాలనే పీరియడ్ ఉంటుంది. ఆ టైంలో అప్పుడు వాళ్ళే మనల్ని సంప్రదించి మనతో ఫిజికల్ అపీరెన్స్ వాళ్ళతో పక్కన మన ఫోటో తీసుకొని చేస్తూ ఉంటారు. ఫోటో తీసుకుని సమస్య పరిష్కారం చేసే ఉద్దేశంతో ఒక ఫోటో తీసుకుంటారు. కానీ మన స్టేటస్ చూసుకోవచ్చు. స్టేటస్ ఆన్లైన్లో వాళ్ళు క్లోజ్ చేసిన తర్వాత క్లోజ్ అని వస్తుంది. ఎవరు కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు ఆ గ్రీవెన్స్ కూడా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా తెలియకపోతే మీ సమస్య కామెంట్ రూపంలో పెడితే ఆ సమస్య మీ తరపున ఆ గ్రీవెన్స్ రిజిస్టర్ చేసే ప్రయత్నం కూడా మన వాళ్ళు కొంతమంది చేస్తారు. స్టేటస్ అర్థమవుతుంది. మీరు కలెక్టర్ ఆఫీసులో నేరుగా పోయిన అర్జీకి ఈ అర్జీకి ఆ వ్యత్యాసం ఉంటుంది. ఇది ఏమి ఇచ్చారని మాకు క్లారిటీ ఉంటుంది. దాంట్లో మీరు ఇచ్చిన దానికి ఎస్పీ గారికి ఇచ్చినా కలెక్టర్ గారికి ఇచ్చినా మీ ఇచ్చిన అర్జీ మీద ఏం పరిష్కారం చేశారనే స్టేట్ రిప్లై మాత్రం మీ చేతికి ఇవ్వరు. ఏదేదో పోలీస్ స్టేషన్లో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ మనకు సమస్య పరిష్కారం కానివే చాలా ఉంటాయి, అయినా చాలా తక్కువ ఉంటాయి. కాకపోతే అయితే ఈ విధంగా మన ప్రభుత్వం ఎందుకు ఉంటుంది, మన భారతదేశం ఎందుకు ఉంటుంది, మ్యాక్సిమం కానివే ఎక్కువ ఉంటాయి అన్నీ మనం కాని సమస్యలు కూడా మనం తీసుకెళ్తూ ఉంటారు. అధికారులు కొన్ని చేయలేని పరిస్థితి. సో ఏదైనా న్యాయబద్ధంగా మనకు చట్ట ప్రకారం జరగాల్సిన వాటి గురించి మనం మాట్లాడుకుందాం. దీంట్లో ఆ విధంగా మనం ఆన్లైన్ చెక్ చేసుకోవచ్చు. మరొకటి ఏంటంటే దాన్ని రీఓపెన్ చేసుకోవచ్చు. ఫస్ట్ దాన్ని పెట్టుకున్న తర్వాత రీఓపెన్ చేసుకుంటే ఆ పై అప్పీలేట్ ఆఫీసర్ పోతుంది. సపోజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఒక ఎంఆర్ఓకు సచివాలయంలో విఆర్ఓకు పెట్టుకుంటాం. విఆర్ఓ కన్సల్ట్ అవుతారు. కన్సల్ట్ అయిన తర్వాత వాస్తవం జరిగే పరిస్థితి ఏంటంటే మన అప్లికేషన్ పెట్టిన రెస్పాండ్ అవుతారు ఆన్లైన్లో. రెస్పాండ్ అయ్యి విఆర్ఓ గారు మీరు పిలిచి, విఆర్ఓ ఎంఆర్ఓ పిలిచి మీకు మిమ్మల్ని కూర్చోబెట్టి ఒక ఫోటో తీసుకొని మీ కాడ ఒక స్టేట్మెంట్ తీసుకుంటాడు. ఆ స్టేట్మెంట్లో మీరు జాగ్రత్త పడండి. మీ స్టేట్మెంట్ ఏం రాయించుకుంటారు, ఏం రాసి వాళ్ళకి ఇస్తున్నారు, ఏం ధృవీకరిస్తున్నారు గమనించండి ఒకసారి. సమస్య అప్పుడు పరిష్కారం కాదు. ఏదో కొన్ని వాళ్ళ ఫేవర్ రాసుకుంటారు, కొన్ని సమస్య పరిష్కారం చేసామని రాసుకుంటారు, మేము సమస్య మీద రెస్పాండ్ అవుతున్నాము అని రాయించుకుంటారు. కానీ అది క్లోజ్ మీ ఫోటోని మీ అతనితో కూడుకున్న మీ ఫోటోని పెట్టి ఆ అర్జీని పెట్టి క్లోజ్ చేస్తారు. ఈ సమస్యను త్వరలో పరిష్కారం చేస్తాము అంటే పరిష్కారం కాదు, పరిష్కారం చేస్తాము, చేసి పెట్టచ్చు కదా, చేయకుండా మీరు ఎందుకు క్లోజ్ చేస్తున్నట్టు? అది వాంటెడ్గా చేసే తప్పు. అది గమనించండి అధికారులు కానీ గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళు కానీ గమనించండి ఒకసారి. నా అర్జీ మీరు పరిష్కారం చేసిన తర్వాత మాత్రమే మీరు దాన్ని క్లోజ్ చేయమని గట్టిగా డిమాండ్ చేయండి. కానీ అది కొంతమంది కొంచెం టెక్నికల్ సమస్య ఏంటంటే అది ఆ సమయం మీరు చెప్పిన సమయానికి కాదండి, ఇది SLA period ఒక 5 రోజులు, 15 రోజులు, 20 రోజులు ఉంది, కొన్ని 30 రోజులు కూడా ఉంటాయి ఉందని చెప్పేసి అలా కూడా చెబుతారు. సరే, ఏదేమైనా మీరు టెక్నికల్ చూసి దానికి అగ్రి అవ్వండి. సరే, మీరు సంతకం పెట్టినా నష్టపోయేది ఏం లేదు, సంతకం పెట్టకపోయినా నష్టపోయేది లేదు. జరిగే న్యాయం ఎప్పుడూ ఒకే రకం జరుగుతుంది.
ఆ విధంగా మనం చూసుకోవచ్చు, అప్పీల్ చేసుకోవచ్చు. మెయిన్ మనం గమనించే సమస్య వాటిలో ఏంటంటే ఏది సమస్యలు పరిష్కారం కావటం లేదు. ఆ సమస్యల్లో మనం జస్ట్ రీఓపెన్ చేసుకోవచ్చు. వాళ్ళ తర్వాత ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి స్టెప్ బై స్టెప్ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. మనం ఆ వ్యత్యాసం దీంట్లో ఉంటుంది. నేరుగా మనం ఎంఆర్ఓ గారికి ఫిజికల్గా ఒక కాగితం తీసుకు ఇచ్చిన దానికి, మన ఆన్లైన్ పెట్టుకున్న దానికి ఈ వ్యత్యాసం ఉంటుంది. అదొక బెనిఫిట్ మనకు కావడం. ఎప్పటికప్పుడు మనం చూసుకోవచ్చు. మన మొబైల్ కూడా మెసేజ్లు వస్తుంటాయి. వాళ్ళ కలెక్టర్ గారికి వచ్చినవి కూడా రిజిస్టర్ చేస్తున్నారు. రిజిస్టర్ చేయాలంటే వాళ్ళ సిస్టంలో ఎంటర్ చేస్తున్నారు. అవి కూడా మనకు కనపడుతూ ఉంటాయి. కానీ మనకి స్టేటస్ చూసుకోవడానికి అంత ఫీజిబుల్గా లేవు. అవి కరెక్ట్ కాదు, వాళ్ళ ఉద్దేశపూర్వకంగా ఉంటుంది. మరో సమస్య వస్తే ఆ సమస్యలు రెవెన్యూ సమస్యలు ఏ సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితులు లేవు. ప్రతి ఒక్కరు ఏ డబ్బులు లేని ఏ పని కాని పరిస్థితిలో ఉన్నారు. మనం ఏ కాడికి మనకి ఎవరు లంచాలు ఇవ్వకుండా మనం పని చేసుకునే ప్రయత్నం మనం చేసుకోవాలి. ఈ పీజీఆర్ఎస్ ద్వారా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎవరన్నా సభ్యులు ఎవరన్నా పేదలు ఎవరన్నా అర్జీ పెట్టుకోవడం చేత కాకపోతే కామెంట్ రూపంలో మీ అర్జీ పెట్టగలుగుతుంటే మీ తరపున ఎవరన్నా అర్జీ పెట్టే ప్రయత్నం కూడా చేస్తారు మన సభ్యులు ఎవరైనా ఉంటే. కానీ ఎవరికి డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేయకండి. ఎవరైనా వాలంటీర్గా ఉంటే ఏ విధంగా అర్జీ రాసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలని మాత్రం చేస్తుంటాం. దీంట్లో మరొకటి వచ్చేస్తాను, ఈ సామాజిక కార్యకర్తలు యాక్టివిస్టుల గురించి చెబుతున్నాను. మీరు కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్లో కూడా స్పందన పీజీఆర్ఎస్లు కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళు ఉద్దేశపూర్వకం ఏంటంటే పీజీఆర్ఎస్లో మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టచ్చా లేదా? ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది దానికి ఒక ఫీజు ఉంటుంది. ఆ ఫీజు పే చేసి మీరు కన్సర్న్ ఆఫీసర్ పిఐఓకి, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్, ప్రజా సమాచార అధికారికి ఇవ్వాలని చెప్పేసి ఉంటుంది. కానీ నేను పీజీఆర్ఎస్లో చాలా అర్జీలు పెట్టున్నాను. కాకపోతే దానికి ఫీజు కట్టాలి కాబట్టి ఆ ఫీజు నేను ఒక నా బీపీఎల్ కార్డు, రేషన్ కార్డు ధృవీకరించి పెట్టున్నాను. దాన్ని జత చేసి పెట్టున్నాను, ఆన్లైన్ పెట్టేస్తున్నాను కాబట్టి యాక్సెప్ట్ చేశారు. కొంతమంది దాంట్లో మేము అడిగే క్వశ్చన్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఏ విధంగా తప్పించుకునే ఉద్దేశంతో అధికారులు ఉద్దేశపూర్వకంగా తప్పించుకునే ఉద్దేశంతో ఈ అర్జీలను ఏం చేస్తున్నారు, ఇది మీరు పీజీఆర్ఎస్లో అర్జీలు పెట్టకూడదని చెప్పేసి అంటారు. పీజీఆర్ఎస్లో స్పందన అర్జీలు పెట్టకూడదని ఎక్కడ ఉంది చెప్పండి? ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటే మీ దగ్గరికి మా అప్లికేషన్ రావటం, నా అభ్యర్థన అప్లికేషను, ఒక విన్నపం అప్లికేషన్ మీ దగ్గర రావటం మీకు వచ్చింది కదా. పీజీఆర్ఎస్ పెట్టకూడదు ఎందుకుంది? మీరు అడిగేది దాంట్లో పీజీఆర్ఎస్ ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది, ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ 30 రోజుల టైం ఉంటుందని చెప్పి అంటారు. పని చేసే వాళ్ళకి 2 రోజులు ఆ సమాచారం ఇవ్వచ్చు. ఉద్దేశపూర్వకంగా నాకు 30 రోజులు కావాలి ఎందుకు అడుగుతారు? అడిగిన సమాచారం వన్ డేలో ఆన్ the spot me table మీద ఉన్న సమాచారం లేనిది ఏమీ ఉండదు, ఆల్మోస్ట్ ఉన్నవే. లేదా 2-3 డేస్ 1 వీక్లో అయిపోతుంది. మీకు వాంటెడ్ దొరికింది కాబట్టి దాన్ని ఒక సాకుగా చూపించుకొని మాకు ఎస్ఎల్ఏ పీరియడ్ ఉద్దేశంతో చేస్తున్నారు. కానీ మీకు అధికారులకు తెలియపరుస్తున్నాను, ఇన్ఫర్మేషన్ యాక్ట్లు స్పందనలో యాక్సెప్ట్ చేస్తారు. ఇంచుమించు ఇప్పటికైనా వేల సంఖ్యలో ఇన్ఫర్మేషన్ యాక్ట్లో స్పందనలు పెట్టున్నాను. ఎందుకంటే స్పందనలు ఇన్ఫర్మేషన్ యాక్ట్లు ఎందుకు పెడతాము?
ఆన్లైన్లో స్పందన ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఎందుకు పెడతాము? నేరుగా వచ్చి ఎందుకు ఇవ్వకూడదు? నేరుగా ఇస్తే ఇవ్వాలి. వాస్తవానికి నేరుగా ఇచ్చిన అర్జీలకి ఆన్లైన్లో ఉన్న అర్జీలకి వేరియేషన్ ఏంది? నేరుగా ఇచ్చిన అర్జీల పరిస్థితి ఏంటంటే ఇచ్చిన వాడికి తీసుకున్న వాడికి మాత్రమే తెలుస్తుంది, మూడో వ్యక్తి తెలియని పరిస్థితి. రికార్డులో ఉందా, రిజిస్టర్లు రాసుకున్నారా, అవన్నీ సెకండరీ. అంత ఓపిక అర్జీ పెట్టుకున్న వ్యక్తికి అంత ఓపిక ఉండదు, అంత సహనం ఉండదు, అంతసేపు ఉండలేడు, అంత సమయం కేటాయించే పరిస్థితి కాదు. అధికారికి అదే కదా, అతను జీతం ఇచ్చుకుంటున్నాడు కదా, ఏ పని చేస్తాడు. ఆన్లైన్లో మేము ఎందుకు పెడుతున్నామంటే, మేము ఉద్యోగ సంఘాలు కూడా తెలియపరుస్తున్నాము. ఆన్లైన్ ఎందుకు పెడుతున్నామంటే ఒక డిజిటల్గా ఉంటుంది, ఒక డిజిటల్గా ఒక సర్టిఫైడ్ ఫామ్ ఉంటుంది, ఎప్పుడు ఆన్లైన్ ఎప్పుడు చెక్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆన్లైన్ పెడుతున్నాం. మీ దగ్గర నా దగ్గర ఉండి రేపు నేను మీకు ఇవ్వలేదు, మీ దగ్గర తీసుకోలేదు అని చెప్పడానికి మీరు ఉండదు అనే ఉద్దేశం ఒక డిజిటల్ ఫార్మేట్లో ఉంటుంది. ప్లస్ పేపర్లెస్, పర్యావరణ హితం, ఎటువంటి పేపర్ లేకుండా సింపుల్ చేసుకుంటాం. మీ దగ్గర మీ దగ్గర రావడానికి సమయం లేకుండా, సమయం కూడా అవసరం లేదు, టైం వేస్ట్ లేకుండా పోతుంది. ప్లస్ ఇంకా త్వరగా మీకు డిజిటల్ ఫార్మేట్లో ఉంటుంది, దాన్ని అప్పీల్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ యాక్ట్లో కూడా పీజీఆర్ఎస్లో యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయాలి కూడా. దానికి నిర్ణీత ఫీజు కానీ మీకు సరిపోకపోతే మీరు ఫీజు లేదు క్లోజ్ చేయడం మీకు లేదు, ఫీజు కావాలని చెప్పేసి మీరు మాన్యువల్ తీసుకోవాలి. పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలు కూడా మీరు అండర్ సెక్షన్ 6(3) కింద ఫార్వర్డ్ చేసుకోవచ్చు. మీకు వచ్చే సమస్య ఏంది, మాకు సంబంధించిన అర్జీ కాదండి, మీరు 4-5 డిపార్ట్మెంట్ కలిపి అర్జీలు పెడుతున్నారు, మీరు ఆ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ విడివిడిగా పెట్టుకోమని చెప్పి అంటారు. వాస్తవానికి అండర్ సెక్షన్ 6(3) వచ్చేసిన ఇన్ఫర్మేషన్ యాక్ట్లో సంబంధించి అధికారికి బదిలీ చేయమని ఉంటుంది. కాకపోతే మీ సమస్య ఏమవుతుంది, మీరు ఎవరు ఫార్వర్డ్ చేయాలి దాన్ని, అక్కడ 4-5 డిపార్ట్మెంట్లు ఫార్వర్డ్ చేసే పరిస్థితి లేదు. దాన్ని మీ ఎలా పరిష్కారం చేయాలి? మీ లాగిన్లో క్లోజ్ చేసుకొని మాన్యువల్ అన్ని డిపార్ట్మెంట్లు ఫార్వర్డ్ చేసుకొని వచ్చిన కాపీని మీరు దీంట్లో అప్లోడ్ చేసుకోవాలి. ఏం ఇన్ఫర్మేషన్ యాక్ట్ సెక్షన్ 6(3) ఏం చెబుతుందంటే మిమ్మల్ని డీమ్డ్ పిఐగా వ్యవహరించమని అంటుంది. మీకు వచ్చిన అర్జీ మీ డిపార్ట్మెంట్ కాకపోయినా కానీ, నేను నెల్లూరు కలెక్టర్ గారికి సంబంధించిన అర్జీని మా ఎంఆర్ఓ గారికి పెట్టాను, ఒక ఉలవపాడు ఎంఆర్ఓ సమ్ మండల ఎంఆర్ఓ పెడితే వాళ్ళు ఏంటంటే దాన్ని సెక్షన్ 6(3) కింద ఫార్వర్డ్ చేస్తారు ఎంఆర్ఓ కలెక్టర్ గారికి. ఫార్వర్డ్ చేస్తే మీరు ఆ కలెక్టర్ గారు కూడా మీకు ఆ డీమ్డ్, మీరు డీమ్డ్ పిఐ అవుతారు. సమ్ కలెక్టర్ గారుగా సమ్ ఎక్స్ ఎవరైనా కావచ్చు, ఏదో 4-5 డిపార్ట్మెంట్ కావచ్చు, అందరు మీరు ఫార్వర్డ్ చేసి మీరు డీమ్డ్ పిఐ అవుతారు. అందరికీ మీరు పంపించిన తర్వాత ఆ కాపీ కూడా మీరు కన్సర్న్ పర్సన్కి పిటిషన్ పంపిస్తూ అదే కాపీ నాకు ఇవ్వమని చెప్పేసి మీరు తెలియపరుస్తారు. 6(3) కింద వాళ్ళు ఫార్వర్డ్ చేసాము, ఆ ఫార్వర్డ్ చేసిన కాపీ కూడా మీరు సిటిజన్కి ఇవ్వాలి. 3 డేస్ లోపలే మీరు మీ దగ్గర ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మీకు కాని సమాచారం ఏదైనా మీ దగ్గర ఉంటే 3 డేస్ లోపల మీరు ఫార్వర్డ్ చేయాలి. 3 డేస్ తర్వాత మీ దగ్గర ఉండకూడదు అది.
వ్యవస్థ ఎలా మారిపోతుంది, ఇది మా సంబంధం లేదు, అసలు మాకు వాళ్ళ సంబంధం, అవసరమైతే వాళ్ళు పెట్టుకోకపోండి, మాకు సంబంధం లేదని చెప్పి అంటున్నారు. ఎందుకంటే పరిస్థితి సమాచార కమిషనర్ పరిస్థితి అలానే ఉంది. అది సమాచార కమిషనర్ పరిస్థితి ఇంకా ఇంకా దారుణంగా తయారైపోయింది. ఏమి లేదు. సమాచార కమిషనర్కి అప్పీల్ చేసుకుంటే ఏమి ఉండదు, అది ఏమీ హీరింగ్ రావటం లేదు, అన్నీ అలాగే తయారైపోతున్నాయి. కాదు ఇంతకుముందు టైంలో గత టీడీపీ హయాంలో సమాచార కమిషనర్లు ఏర్పాటు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సమాచార కమిషన్లు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ బంధువులని ఎలిజిబుల్ పర్సన్ కాదని చెప్పి కొంత సామాజిక కార్యకర్తలు కూడా విభేదించి ఉంది. కానీ ఏదైనా పోస్టింగ్లో ఉన్నారు, వాళ్ళు గౌరవించాలి. కానీ ఆ సమాచార కమిషనర్ అంటే equal to high court judge. High court జడ్జికి ఏ అధికారాలు ఉంటాయో, ఏ స్కేల్ ఉంటాయో, సేమ్ పవర్స్ ఉన్నాయో సేమ్ అదే పవర్స్. కానీ ఒక హైకోర్టు జడ్జి రోజుకు 50 కేసులు డిస్పోజ్ చేస్తుంటే ఈ సమాచార కమిషనరు, ప్రధాన సమాచార కమిషనర్ కానీ ఎవరైనా కానీ రోజుకు 2-3 కేసులు కూడా నెలకి 2-3 కేసులు కూడా చూసే పరిస్థితి పాపన పోవట్లేదు. ఇప్పటికి చాలా కేసులు వేల సంఖ్యలో పెండింగ్లో ఉన్నాయి. మీరు ఉద్దేశపూర్వకంగా పెండింగ్ పెట్టారా, మీకు ఆ స్టాఫ్ లేరా, ఎందుకోసం పెండింగ్ పెట్టారంటే ఆన్సర్ లేదు. తీరా చూస్తే సమాచార కమిషనర్ ఆఫీసులో బాత్రూమ్లు లేవని చెప్పి ఈరోజు పేపర్లో వచ్చింది. సమాచార కమిషనర్ ఆఫీసులో కూడా మరుగుదొడ్లు అందుబాటులో లేవంట. పరిస్థితి ఎలా ఉంది చూడండి. లక్షల లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటున్నారు, ఏమీ లేవు. సమాచార కమిషనర్కి ఆన్లైన్ సిస్టమ్, మెయిల్ సిస్టమ్ కూడా లేదు. మాన్యువల్గా మనం రిజిస్టర్ పోస్ట్ చేసుకోవాలి, వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి. ఏదైనా ఆఫీసు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్లు ఎత్తారు. ఏదేమైనా సామాజిక కార్యకర్తల మీద టార్గెట్లు జరుగుతున్నాయి, ఒత్తిడి జరుగుతుంది, ఇబ్బంది పెడుతున్నారు. ఈ సామాజిక కార్యకర్తలు కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, ఏదైనా ప్రజల సమస్యల మీద పోరాడి చేస్తే ప్రజలకు మంచి జరుగుతుంది. ఈ టెక్నాలజీ తెలుసు అని చెప్పేసి, ఈ చట్టాలు తెలుసు అని చెప్పేసి అధికారులు మనం ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. మనం పెట్టే ప్రతిదీ కూడా ప్రజలకు హితంగా ఉండాలా, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీని తీసుకురావాలా, ఒక మంచి సమస్యని, ప్రజల సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం తీసుకు మనం ప్రయత్నం చేసినప్పుడే ఆ సామాజిక కార్యకర్తకి న్యాయం జరుగుతుంది. ఆ మనస్తృప్తి చేయాల్సిన పని కూడా అది. ఇప్పుడు సో మీకు ఇప్పుడు డిజిటల్ గ్రీవెన్స్, ఆఫ్లైన్ గ్రీవెన్స్ రెండు మీకు వ్యత్యాసం చెప్పాను. ఇన్ఫర్మేషన్ యాక్ట్ బేసిక్గా చూసుకుంటే మీకు సమాచార హక్కు చట్టం బేసిక్గా చూసుకుంటే దానికి సపరేట్ ఫార్మాట్ అంటూ ఏమీ లేదు. ఈ ఫార్మాట్లు ఇవ్వాలని ఏమీ లేదు.